హాయ్ అండి, welcome to G P cooking vlogs. నేను ఇవాళ చేసే రెసిపీ ఏంటో ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటాను. అదేనండి, చిన్న చేపల పులుసు. ఈ చేపల పులుసు ఒక్కసారి రుచి చూస్తే చాలండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చిన్న చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా శుభ్రపరచుకున్న చిన్న చేపల్ని ఒక కిలో తీసుకున్నానండి. మా ఊర్లో అయితే వీటిని జల్ల చేపలు అంటారు. మీ ఊర్లో వీటిని ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఈ చిన్న చేపలకి సగం స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు చేపలకి బాగా పట్టేలాగా కలిపేసి ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, అలానే రెండు లవంగాలని కూడా కడాయిలోకి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చేపల పులుసుకి ఈ మసాలా పౌడరేనండి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త చల్లారనిచ్చి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని వేసి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన మీడియం సైజు టమాటా ముక్కల్ని కడాయిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చేపల పులుసుకి టమాటా ముక్కలు ఎక్కువగా అవసరం ఉండదండి. మీడియం సైజు ఒక టమాటా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నండి కడాయిలోకి వేస్తున్నాను. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పులుసుకి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కడాయిలోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, మిక్సీ పట్టిన మసాలా పౌడర్ని కూడా కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నూనెలో బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు గరిటెతో కలుపుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మసాలా పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత ఇలా ముద్దగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక కప్పు చిక్కటి చింతపండు రసాన్ని కూడా కడాయిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక కేజీ చిన్న చేపలకి డెబ్బై నుంచి ఎనభై గ్రాముల వరకు చింతపండు అవసరమవుతుందండి. ఈ చిన్న చేపలకి చింతపండు పులుసు కాస్త ఎక్కువగానే పడుతుంది. చూసారు కదండి, ఇలా చింతపండు రసం కూడా నూనెలో బాగా మగ్గిన తర్వాత ఇలా నూనె పైకి తేలుతూ వస్తుంది. ఇప్పుడు పులుసుకు సరిపడా నీళ్ళను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వరకు కడాయిలోకి నీళ్ళను వేస్తున్నానండి. ఒకవేళ మీకు పులుసు ఎక్కువగా కావాలి అనుకుంటే రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి మార్చుకొని కడాయి మీద మూత పెట్టి పది నిమిషాల వరకు ఈ పులుసునంతటిని మరిగించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులుసు ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు ముందుగా ఉప్పు కారం పట్టించిన చిన్న చేపల్ని ఇలా పులుసులోకి ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా చిన్న చేపలన్నింటినీ కడాయిలోకి వేసిన తర్వాత గరిటెతో ఒకసారి నిదానంగా అన్నీ సమానంగా ఉడికేలాగా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే చేపలు ఎంత బాగా ఉడుకుతున్నాయో చూడండి. ఇప్పుడు గరిట పెట్టకుండా కడాయిని నెమ్మదిగా ఇలా పట్టుకొని ఒక రెండు మూడు సార్లు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల చేప ముక్కలు అనేటివి విరగకుండా ఉంటాయండి. అదే గరిట పెట్టి తిప్పుకుంటే చేప ముక్కలు ఖచ్చితంగా విరిగిపోతాయండి. చూసారు కదండి, మరో ఐదు నిమిషాల వరకు కడాయికి మూత పెట్టకుండా ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఒకసారి మళ్ళీ కదుపుకొని చేపలు విరగకుండా చూసుకోండి, నెమ్మదిగా కలపండి. ఇప్పుడు ఒకసారి పులుసుని రుచి చూడండి. ఉప్పు కారం పులుపు ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే మళ్ళీ ఒకసారి వేసుకొని మరో రెండు నిమిషాల వరకు చేపల పులుసుని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో రుచిగా ఉండే చిన్న చేపల పులుసు రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.